మనం పెట్టిన అమ్మఒడి తీసేసి తల్లికి వందనం పెట్టారు. ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి వేస్తా అన్నారు, ఇచ్చారా?
ఇద్దరికి కాదు, మా ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురికి ఇచ్చారు.
నాలుగు వేల పింఛన్ అన్నారు, ఇచ్చారా?
చెప్పినట్టుగానే ప్రతి నెల ఒకటో తారీఖు ఇస్తున్నారు నాలుగు వేల రూపాయలు.
బై మిస్టేక్ ఇచ్చుంటారు. వీళ్ళు ఇంకో పథకం కూడా పెట్టారు, ఫ్రీ గ్యాస్ అని చెప్పి గ్యాస్ కొట్టారు. ఇంటికి మూడు సిలిండర్లు ఇచ్చారా?
మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నారు కదా. నీలాంటి ముదనష్టపోడు అడుగుతాడనే దానికి సంబంధించిన డబ్బులు ముందే అకౌంట్లో వేస్తున్నారు.
బై మిస్టేక్ వచ్చి ఉంటారు.
బై మిస్టేకా?
డిఎస్సి ఏమైంది?
డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలు పెట్టి నియామకాలు కూడా పూర్తి చేస్తున్నారు. నువ్వు నిద్రపోతున్నావా?
బై మిస్టేక్ ఇచ్చుంటారు.
ఇది కూడా బై మిస్టేకా?
ఆటో వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇస్తా అన్నారు, ఇచ్చారా?
ఆటో సోదరులు ఈ దసరాని పెద్దగా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. ఎందుకో తెలుసా? పదిహేను వేలు అకౌంట్లో అయిపోతున్నారు. నువ్వు ప్రశ్నించట్లేదయ్యా, ఈ కూటమి ప్రభుత్వానికి ప్రమోషన్ చేస్తున్నావు.